నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మన తెలుగు సంవత్సరంలో మొదటిది చైత్రమాసం. చైత్రమాసం పేరు వినబడగానే ముందుగా అందరికీ గుర్తుకు వచ్చేది ఆ మాసం మొదటి రోజైన శుక్లపక్ష పాడ్యమి నాడు చేసుకునే ఉగాది పండుగ. అయితే మనలో చాలా తక్కువ మందికి తెలిసింది ఈ చైత్రమాసంలో సాధకులు, దేవి ఉపాసకులు ఖచ్చితంగా చేసే మరో పండుగ, అదే లలితా నవరాత్రులు. వీటిని వసంత నవరాత్రులని కూడా అంటారు. సాధారణంగా మనలో చాలామందికి ఆశ్వయుజ మాసంలో వచ్చే దేవీ నవరాత్రుల గురించి మాత్రమే తెలుసు. ఆ దేవీ నవరాత్రులే కాకుండా వివిధ మాసాలలో వివిధ నవరాత్రులు వస్తుంటాయి. అటువంటి వాటిలో ఒకటే ఈ లలితా నవరాత్రులు. ఈ నవరాత్రులను జరుపుకోవడం వల్ల ఆ ఆదిపరాశక్తి కరుణా కటాక్షాలు మనపై కలిగి అనుకున్న కార్యాలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మనలో చాలామందికి ఈ లలితా నవరాత్రులు ఎలా జరుపుకోవాలి, ఏ రోజు నుంచి మొదలుపెట్టాలి, ఆ తొమ్మిది రోజులు అమ్మవారికి ఎటువంటి అలంకారాలు చేయాలి, ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, ఎటువంటి నియమాలు పాటించాలి వంటి ఎన్నో సందేహాలుంటాయి. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. వసంత నవరాత్రులు లేదా లలితా నవరాత్రులు అనే పండుగ చైత్రమాసంలో వచ్చే మొదటి రోజైన శుక్లపక్ష పాడ్యమి నాడు మొదలుపెట్టి తొమ్మిది రోజులు అనగా శుక్లపక్ష నవమి తిథి వరకు చేసుకోవాలి. ఈ లలితా నవరాత్రులను జరుపుకోవాలనుకునేవారు మొదటి రోజైన శుక్లపక్ష పాడ్యమి నాడు తెల్లవారుజామునే శుద్ధిగా ఒక పీఠం పెట్టి దానిపై ముగ్గు వేసి కాస్త బియ్యం పరిచి ఆపై తెలుపు లేదా ఎర్రటి వస్త్రాన్ని పరవాలి. ఆ తరువాత ఇంట్లో లలితామాత విగ్రహం ఉంటే ఆ విగ్రహం కానీ లేదా ఫోటో కానీ పెట్టాలి. వాటికి బాగా అలంకరణ చేసిన తరువాత పసుపు గణపతిని కూడా పెట్టుకోవాలి. ఆ తరువాత అమ్మవారి ఫోటో ముందు చిన్న రాగి లేదా ఇత్తడి లేదా వెండితో చేసిన చిన్న పళ్ళెం పెట్టుకోవాలి. అందులో శ్రీచక్రం కలిగిన చిన్న వెండి లేదా రాగి నాణెం ఉంచాలి. ఆ తరువాత కలశం, అఖండ దీపాలు సిద్ధం చేసుకోవాలి. వాటితో పాటు తక్కిన పూజా సామాగ్రి మొత్తం సిద్ధం చేసుకోవాలి. అయితే ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి కుంకుమతో అర్చన చేస్తాం కాబట్టి ఆ ఒక్కటి కాస్తంత ఎక్కువగా ఉంచుకోవాలి. లలిత నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారికి నీలం రంగు చీర, మల్లెపూలు అలంకరించి నైవేద్యంగా పొంగలి పెట్టాలి. రెండవ రోజు పసుపు రంగు చీర, పసుపు రంగు పూలతో అలంకరణ పూజ చేసి నైవేద్యంగా పులిహోర పెట్టాలి.
మూడవ రోజు ఆకుపచ్చ చీర, ఎరుపు పసుపు రంగు పూలతో అలంకరణ పూజ చేసి నైవేద్యంగా కొబ్బరి అన్నం పెట్టాలి. నాలుగవ రోజు అమ్మవారిని బూడిద రంగు చీర, తెల్లటి చామంతి పూలతో అలంకరణ పూజ చేసి కేసరి నైవేద్యంగా పెట్టాలి. ఐదవ రోజు నారింజ రంగు చీర, తామర పూలతో అలంకరణ పూజ చేసి నైవేద్యంగా దద్దోజనం పెట్టాలి. ఆరవ రోజు ఎర్రటి చీర, ఎర్రటి తామర పూలు, గులాబీ పూలతో అలంకరణ పూజ చేసి నైవేద్యంగా చిత్రాన్నం పెట్టాలి. ఏడవ రోజు కూడా ఎరుపు లేదా లేత గులాబీ రంగు చీర, ఎర్రటి గన్నేరు పూలతో అలంకరణ పూజ చేసి నైవేద్యంగా శాఖాన్నం పెట్టాలి. ఎనిమిదవ రోజు నీలం రంగు చీర కట్టి దొరికితే నీలం రంగులో ఉండే శంఖ పూలతో అలంకరణ పూజ చేయాలి. లేదంటే చామంతి పూలతో పూజ చేసి నైవేద్యంగా చక్కెర పొంగలి పెట్టాలి. ఇక ఆఖరి రోజైన తొమ్మిదవ రోజు ప్రతిష్ఠించిన లలితామాతకు ఉద్వాసన పలికే రోజున నవమి తిథి ఏ సమయం వరకు ఉంటుందో ఆ సమయంలోపే అమ్మవారికి లేత గులాబీ రంగు చీర, తెల్లటి సంపెంగ పూలతో అలంకరణ పూజ చేసి పాయసంతో పాటు వివిధ రకాల పిండి వంటలు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి ఉద్వాసన పలకాలి. ఆ రోజున మాత్రం ఖచ్చితంగా మూడు లేదా ఐదుగురు ముత్తైదువులను పిలిచి వారికి భోజనం పెట్టి తాంబూలంతో పాటు అమ్మవారి ముందు ఈ తొమ్మిది రోజులు అర్చన చేసిన కుంకుమను ప్రసాదంగా ఇచ్చి పంపించాలి. ఇక ఈ లలితాదేవి నవరాత్రులలో పాటించాల్సిన ముఖ్య నియమాలు ఏమిటంటే, ప్రతిరోజు ఉదయాన్నే ఏడు లేదా ఎనిమిది గంటల లోపు అమ్మవారి పూజ పూర్తి చేయాలి. అలాగే ఈ తొమ్మిది రోజులు అమ్మవారి నామజపం, ఒక పూట భోజనం, మద్య మాంసాలను పూర్తిగా నిషేధించడం, భూశయనం, బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించి తీరాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.